భూమి హాస్పిటల్ నుంచి ఏదో పని మీద బయటికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ కారులో నుండి దిగుతూ లోపలికి వస్తూ ఉంటాడు. అయ్యో బావొచ్చేసాడే, బావ కంట పడ్డానంటే ఇంకేమైనా ఉందా అని భూమి టెన్షన్ పడుతూ ఒక్క క్షణం ఆగిపోతుంది. అయితే ఈ లోపలే గగన్ భూమిని చూసేస్తాడు. మెల్లగా భూమి జారుకోవటానికి వెళ్ళిపోతూ ఉంటే హే భూమి ఆగు అంటూ గగన్ వస్తాడు. నువ్వు ముందు ఇక్కడికి ఎందుకు వచ్చావు అది చెప్పు అని, నువ్వేంటిక్కడ అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఏంటి బావా నన్ను భూమి ఆగు అని భలే పిలుస్తున్నావే అని భూమి కావాలనే మురిసిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఫస్ట్ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్తావా లేదా అని గగన్ అంటాడు. బావా అది తల తిరుగుతుంటేను మోకాలు నొప్పి వచ్చింది బావా అని భూమి కవర్ చేస్తూ ఉంటుంది. అయితే గగన్ అసలు నమ్మకుండా ముందు నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకు అని నిలదీస్తూ ఉంటాడు. నాకు నిజంగానే హెల్త్ బాగోలేదు అని భూమి చెప్పగానే ఇక గగన్ నువ్వు ముందు నిజం చెప్తావా లేదా అని మళ్ళీ నిలదీస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే నర్స్ అక్కడికి వస్తుంది. ఈ ఇంజెక్షన్ని అర్జెంటుగా మీ మామయ్య కృష్ణప్రసాద్ గారికి వేయాలని డాక్టర్ గారు చెప్పారు, అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ తీసుకురండి అని భూమికి ఆ చీటీని ఇస్తూ ఉంటుంది. ఓ ఇదా సంగతి, ఇప్పుడు నాకు అర్థమైంది, ఎక్కడ ఆయన ఎక్కడ ఆయన అని గగన్ అరుస్తూ ఉంటాడు. అయ్యో బావా అలాంటిదేం లేదు బావా అని భూమి కవర్ చేయటానికి ప్రయత్నిస్తున్నా కూడా గగన్కి అర్థమైపోయి నేరుగా కృష్ణప్రసాద్ ఉన్న గది వైపు వస్తూ ఉంటాడు. బావా ఆగు బావా, వద్దు బావా అని భూమి ఎంత చెప్తున్నా కూడా గగన్ వెనకాలే పరుగులు పెడుతూ వస్తున్నా కూడా గగన్ నేరుగా స్పృహలో లేని కృష్ణప్రసాద్ గది లోపలికి వచ్చేస్తాడు. అక్కడ కృష్ణప్రసాదం చూసి ఇక గగన్ చాలా కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి తలదించుకొని ఉంటుంది. ఇక్కడెక్కడా కూడా శారద కనిపించదు. ఇప్పుడు మళ్ళీ గగన్ భూమిని ఎన్నేసి తిట్లు తిడతాడు. కనీసం ఇప్పుడైనా అర్థం చేసుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.